Hi friends, good morning. Welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు మనం అమ్మవారి ప్రసాదాల్లో రెండు రకాల ప్రసాదాలను ప్రిపేర్ చేస్తున్నామండి. అందులో మొదటిగా మినపగారెలండి. నెక్స్ట్ వచ్చి పెరుగు ఆవడ. ఈ రెండింటికి కూడా మనం ముందుగా ఒక గ్లాసు మినపగారెలకు అలాగే ఒక గ్లాసు పెరుగు ఆవడ ఆవడకి ఛాయ్ మినపగుళ్ళను తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడుక్కొని దానికి సరిపడగా వాటర్ పోసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకుందామండి. లేదంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయినా సరిపోతుందండి. నేను రేపు పూజ ఉంటే ముందు రోజు నైట్ నానబెట్టుకుంటాను. ఇదిగోండి, ఇలా నానబెట్టుకున్న మినపగుళ్ళను మినపగారెల కోసం లేదా పెరుగు ఆవడ కోసం ఇలా చక్కగా మెత్తగా దూదిలా అయ్యేలాగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండర్లో రుబ్బుకోండి. గ్రైండర్లో రుబ్బుకున్న పిండి చాలా బాగా వస్తాయండి గారెలు. చక్కగా పైన crispy గా లోపలొచ్చి దూదిలాగా చక్కగా మనకి గారెలు వస్తాయి. అలాగే అలాగే పెరుగు ఆవడ కోసం రుబ్బుకునే పిండిని మన మినపగారెల కన్నా ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొంచెం మెత్తగా ఆడుకుంటే మనకి ఆవడ చక్కగా పీల్చుకుంటుందండి. ఫస్ట్గా మనం మినపగారెలు రెడీ చేద్దామండి. దానికోసం మన పిండిలో తగినంత సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి పిండిని. అలాగే పక్కన కొద్దిగా ఒక చిన్న కప్పులో వాటర్ పెట్టుకొని మనం చేతిని తడి చేసుకొని ఇలాగా మనకు కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా చేతిలోనే చక్కగా మనం గారెను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా రాని వాళ్ళు ఏదైనా ఒక పాల ప్యాకెట్ కానీ లేదంటే లేదంటే పాలిథిన్ కవర్ కానీ, అంతగా లేదంటే చక్కగా మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకును కూడా కట్ చేసుకుని దాని మీద గారెను ప్రిపేర్ చేసుకోవచ్చండి. నాకు ఎప్పటి నుండో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను ఇలాగా చేతితోటే చక్కగా గారెలు వేసేసుకుంటానండి ఈజీగాను. రాని వాళ్ళు అలా ట్రై చేయండి. ఓకే అండి, ఇలాగా మనం తగినంత ముద్దను తీసుకుని చేతిలో పెట్టుకుని చక్కగా గారెను ప్రిపేర్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసుకోవాలండి. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా మనకి ఒకవైపు కాలిన తర్వాత వాటిని చక్కగా రెండో వైపు టర్న్ చేసుకుని ఇలా మంచి కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ దాటి ఇంకా కొంచెం కలర్ వచ్చే వరకు ఉంచుకుని మనం తీసేసుకుంటే పైన crispy గాను లోపల చక్కగా ఉడికి మెత్తగా దూదిలాను ఉంటాయండి. అలాగే మనం ఉదయం చేసుకున్న గారెలు సాయంత్రం వరకు కూడా అలాగే అదే crispy గా ఉంటాయండి. ఇదిగోండి, మన గారెలు మనకి ప్రిపేర్ అయిపోయాయి.
వీటిని మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుందామండి. ఇదిగోండి, నొక్కితే కూడా చూసారా చక్కగా మెత్తగా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చి మనం పెరుగు ఆవడని ప్రిపేర్ చేద్దాము. దానికోసం ముందుగా ఒక హాఫ్ లీటర్, నేను ఒక గ్లాసు మినపగుళ్లకు పిండికి ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి. దాన్ని చక్కగా ఇలాగ బీటర్తో మజ్జిగలాగా బీట్ చేసుకుందామండి. ఎక్కడ ముక్కలు ముక్కల్లా లేకుండా ఈవెన్గా ఉండేలాగా, పల్చగా కాకుండా మనం ముందు పెరుగుని ముక్కలు లేకుండా చక్కగా బీటర్తో బీట్ చేసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. మరీ చిక్కగా ఉన్నా పీల్చుకోవు, అలా అని మరీ పల్చగా ఉన్నా ఆవడ బాగుండదండి. అందుకని మీడియంగా ఉండేలాగా బీట్ చేసుకుని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోండి. పెరుగుకి సరిపడగా సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ పోసి మీడియంగా ఉండేలాగా మజ్జిగని ప్రిపేర్ చేసుకోండి. వీటిల్లో ఈ మజ్జిగలో మనం గారెలను వేసుకుంటాము. ఇదిగోండి, మన మజ్జిగ ప్రిపేర్ అయిపోయింది. అలాగే నెక్స్ట్ వచ్చి వేరే బౌల్లో ఒక రెండు గరిటెలు పెరుగు తీసుకుని నేను దాన్ని కూడా చక్కగా బీటర్తో ఎక్కడ ముక్కలు లేకుండా బీట్ చేసి దాంట్లో ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటానండి. అది పల్చగా మజ్జిగలాగా ఉండాలి. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసిన ముందుగా వేయించిన గారెలు తీసుకొచ్చి మనం ఈ మజ్జిగలో వేస్తాము. అప్పుడు మనకి గారెలు చక్కగా ఆవడ చక్కగా వాటర్ను పీల్చుకొని మనం చిక్కటి పెరుగులో వేసినప్పుడు అది చక్కగా మెత్తగా అవుతాయండి. నెక్స్ట్ వచ్చి మనం పెరుగులోకి తాలింపు వేసుకుందామండి. దానికోసం ముందుగా పాన్ పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని దీంట్లో ముద్దు ముందుగా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుందామండి. ఇవి కొంచెం వేగాలండి. ఇవి వేగిన తర్వాత దీంట్లో మనం అల్లం పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకుందాము. అల్లం పచ్చిమిర్చి మన పెరుగు ఆవిడకి మంచి టేస్ట్ని తీసుకొస్తాయండి. ఇదిగోండి, వీటిని చక్కగా ఇలాగా వేయించుకుందాము. దీంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాము.
దీంట్లో ఇష్టమైన వాళ్ళు ఒక ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చండి. కాకపోతే ఉల్లిపాయ వేసింది నెక్స్ట్ డేకి అంతగా బాగుండదు, అందుకే నేను వేయలేదు. ఓకే ఫ్రెండ్స్, మన పోపు వేగిపోయింది. ఈ పోపుని తీసుకొచ్చి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పెరుగులో యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని పెరుగుకు పట్టేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకుందాము. పోపు సువాసన అంతా పెరుగు పట్టేలాగా చక్కగా మిక్స్ చేసి పెట్టుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, పెరుగు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి ఆవడ బాగా పీల్చుకుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చి మనం ఇప్పుడు ఆవడలోకి గారెలు ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగోండి గారెల పిండి నేను చాలా మెత్తగా ఆడి పెట్టుకున్నాను. మనం మామూలు మినపగారెల కన్నా ఇంకా కొంచెం పలచగాను ఇంకా కొంచెం మెత్తగాను ఆడుకుంటే మనకి ఆవడ బాగా పీల్చుకుంటుందండి. నెక్స్ట్ వచ్చి మనం పాన్ పాన్ పెట్టుకుని దాంట్లో చక్కగా గారెలు మునిగేంత ఆయిల్ పోసుకుని అది హీట్ ఎక్కిందో లేదో ముందు టెస్ట్ చేసుకుందామండి. ఇదిగోండి మనకి ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం గారెను ప్రిపేర్ చేసుకుని హీట్ అయిన ఆయిల్లో వేసుకుందామండి. అన్ని గారెలను చక్కగా ఈవెన్గా ఒకే సైజులో వచ్చేలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా గారెల్ని ప్రిపేర్ చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి, ఓవర్ హీట్ అయిపోతే పైన కలరు గారెలు కలరు వచ్చేస్తాయి కానీ లోపల ఉడకదండి పిండి. అప్పుడు మనకి గారెలు పచ్చి పచ్చిగా ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, మనకి మనం గారెలకు మిన మామూలు మినపగారెలకు ఒట్టినే తినే గారెలు వేయించుకున్నంత ఎక్కువసేపు అంత కలరు మనకి ఆవడ గారెలకు అంత కలర్ రావాల్సిన అవసరం లేదు. దాని మీద కొంచెం లేతగా వేగగానే తీసేసుకోవచ్చు. గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు, తీసి మనం వాటిని మజ్జిగలో వేసేసుకోవచ్చు. ఇలా అంటుకుంటే ఒకదానికొకటి ఇలా విడదీసుకుని చక్కగా టర్న్ చేసుకుని వేయించుకోండి. ఈవెన్గా వేయించుకోండి. అన్నీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కలర్ రాకుండా అన్నీ ఒకటే కలర్ ఉండేలాగా వేయించుకోండి. ఇదిగోండి ఈ గారెలు వేగినాయి కాబట్టి వీటిని తీసుకుని నేను మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పల్చగా కలుపుకున్న మజ్జిగలో వేసుకుందామండి.
ఫ్రెండ్స్, ఏ వంట అయినా సరే ఫస్ట్ టైం చేసినప్పుడు అంతగా రాదు, టూ త్రీ టైమ్స్ చేసేసరికి మనకి అలవాటు అయిపోతుంది. ఇదిగోండి, మన వేగిన గారెలను తీసుకొని చక్కగా ఇలాగా పల్చగా కలుపుకున్న మజ్జిగలో వేసుకుందాము. ఇలా వేసుకుని మళ్ళీ ఇది ఈ వైపు పీల్చుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో కూడా వేయించుకున్నప్పుడు ఎలా టర్న్ చేసుకుంటామో అలాగే మజ్జిగలో కూడా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. అప్పుడు రెండో వైపులా చక్కగా మజ్జిగ పీల్చుకొని మనకి ఆవడ స్మూత్ గాను మెత్తగాను నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా వస్తుందండి. మనం మిగతా గారెలు ఈ ఫస్ట్ ఈ గారెలు వేసిన గారెలు మిగతా మనం గారెలు మళ్ళీ తీసి వేసుకుంటాం కదా, ఇందులో అవి వేసేలాగా ఇవి పీల్చేసుకుంటాయి. మరి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి. అది కూడా అవి వేసేటప్పుడు ఇవి తీసి ఈ మజ్జిగలో మనం పోపు వేసుకున్న మజ్జిగలో వేసేసుకుంటే మనకి కరెక్ట్గా గారెలు చక్కగా పీల్చుకుంటాయండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా మనం ముందు పల్చటి మజ్జిగలో వేసుకుని అవి పీల్చుకున్న తర్వాత తీసి చక్కగా ఈ పోపులు ఉన్న మజ్జిగలో వేసుకుని పెరుగులో వేసుకుంటే మనకి ఆవడ చాలా స్మూత్ గాను అలాగే మంచి టేస్ట్ గాను తయారవుతుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన ఆవడ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మన టేస్టీ టేస్టీ ఆవడ మినపగారెలు మనకి రెడీ అయిపోయాయండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నేను చేసే రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసుకునే చూసే వాళ్ళైతే తప్పకుండా ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేస్తే నాకు ఎలా కుదిరాయో కామెంట్ పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు నేను నాకు బాగా కుదిరే వంటలన్నీ మీకు చేసి చూపిస్తాను. అలాగే ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చో కూడా నేను మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి, మన ఆవడ చక్కగా పీల్చుకొని మెత్తగా స్మూత్గా అయింది. ఇది టూ డేస్ అయినా చక్కగా మనకి పాడవదండి. Okay friends, bye.